Hi friends, welcome to FayazGems channel. ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో తిరుపతి పట్టణం దగ్గరగా సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో మనము కళ్యాణ్ డ్యాముకు వచ్చాము. కళ్యాణ్ డ్యాము గురించి మనము ఈరోజు మీకు డీటెయిల్ వ్యూ మీకు చూపించదలుచుకున్నాను. ఇక్కడ చేపలు పడుతున్నారన్నమాట, మీరు చూడొచ్చు. అంతేకాదు ఇది శేషాచల కొండల్లో ఉన్నటువంటి డ్యామ్ అన్నమాట. ఇది తిరుపతి తిరుమలకు వాటర్ సప్లై చేస్తూ ఉంటారు. అంతేకాదు ఇక్కడ వాటర్ చాలా వరకు చాలా తగ్గిపోయింది. నీటి అడుగు భాగానికి ఆల్మోస్ట్ చేరుకున్నట్టు ఉన్నది, మీరు బాగా చూడొచ్చు. ఇక్కడ Kalyani dam government of Andhra Pradesh అని ఇచ్చారు. హైడ్రాలజీ, రిజర్వాయరు, ఇంటేక్ టవర్ అంతే ఎంత కెపాసిటీ ఏంటి అనేది దాని ఫుల్ డీటెయిల్ వ్యూ ఇచ్చారు. మీరు పాజ్ చేసి మీరు చూడవచ్చు. ఇది నీటిలోకి దిగరాదని, స్నానం చేయరాదు అని ఇక్కడ వార్నింగ్ బోర్డు ఇచ్చారు. మనము అంతేకాదు మనం కొంచెం లోపలికి వెళ్ళే ప్రయత్నం కూడా చేద్దాము. ఇది కళ్యాణ్ డ్యామ్ అనేది తిరుపతి పట్టణానికి ఇరవై కిలోమీటర్ల దూరం. అంటే కళ్యాణ్ డ్యాము రామాంగి మంగిపురము అనే ప్రదేశంలో ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇరువైపులా కొండలు, చాలా ఆహ్లాదకరంగా వాతావరణంలో ఉన్నది. ఇక్కడ అంతేకాదు మీరు ఈ కొండలు చూడండి, ఇటువైపు నుండి ఇక్కడ లెఫ్ట్ సైడు చూడొచ్చు, ఇక్కడ ఒక పాయింట్ వ్యూ నుండి వాటర్ వస్తున్నాయి. ఇదిగోండి, ఇలా మనం కొంచెం ఇలా టర్న్ చేస్తే గన రైట్ సైడ్ కూడా ఇది కూడా ఒక పాయింట్, ఇక్కడ నుండి కూడా ఒక పాయ లాంటి నుండి నీరు వస్తూ ఉన్నాయి. అంతేకాదు ఈ చుట్టుపక్కల కొండలు చాలా ఆహ్లాదకరంగా తిరుమల కొండలు విస్తరించబడి ఉన్నాయి, శేషాచల కొండలు. ఇక్కడ మెయిన్గా ఇక్కడ సినిమాలు కూడా షూటింగ్ చేశారు, కొన్ని సినిమాలు మీకు బాగా తెలుసు. ఇక్కడ రీసెంట్గా son of son of India cinema కూడా తీశారు మోహన్ బాబు గారిది. అంతేకాదు ఇక్కడ మీరు చూడొచ్చు కిందికి లోతు ఎంతవరకు ఉన్నది అనేది ఇక్కడ చూడొచ్చు. ఈ ముందరకల్లా ఇక్కడంతా వాటర్ ఏమి లేదు. చెట్లు చూడండి ఎంత ఇంపుగా ఉన్నాయో అసలు. వ్యూ అయితే కానీ వ్యూ పాయింట్ చాలా బాగున్నది, చాలా చాలా బాగున్నది. మీరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే కనుక ఇప్పుడు ఇక్కడ స్ట్రైట్లో చూస్తే కనుక కళ్యాణి డ్యామ్ అనేది పెద్ద అక్షరాలతో ఉన్నది. అంతేకాదు ఇక్కడ కొండ చూడండి ఎంత పెద్దగా ఉన్నదో, అది వ్యూ పాయింట్. అంతేకాదు ఈ చుట్టూ వైపు చూడు ఇరువైపులా కూడా చాలా అంటే ఎలా ఉందంటే ఇక్కడ లెఫ్ట్ సైడు రైట్ సైడు రెండు కనుమల మాదిరిగా ఉన్నాయి. అక్కడ నుండి వాటర్ వస్తుందన్నమాట. ఇంకా వర్షాకాలం అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు రైట్ సైడ్ చూస్తే కనుక భారీ గేట్లు ఏర్పాటు చేశారు. వాటర్ ఫుల్ అయినప్పుడు అక్కడికి దించి అవి నదులు కాలువల ద్వారా నీటిని సరఫరా చేస్తారు. ఇక్కడ మీరు చూడొచ్చు, డేంజర్ అని చెప్పి పెట్టారు. ఇక్కడ సోలార్ సిస్టమ్ పెట్టారు. ఎందుకంటే గన ఇక్కడ గేట్లు కానీ వీటికి కానీ కొంచెము అది ఇక్కడ చూడండి కంప కూడా అడ్డపెట్టారు. ఎందుకంటే కానీ ఎవరు వెళ్ళకూడదు అనే ఉద్దేశం అన్నమాట. చూడండి, మీకు డీటెయిల్ వ్యూగా ఈరోజు కళ్యాణ్ డ్యాము మీరు ఈ వారం నుండి ఆ వారికి మొత్తము చూడొచ్చు. వాటర్ అయితే చాలా వరకు తగ్గినది, మీరందరూ కూడా చూడొచ్చు. అదిగో ఇది భారీ గేట్లు అంటారు అన్నమాట. ఈ ఇక్కడ విడుదల చేస్తే వాటర్ అంతా కూడా ఫ్లో అవుతుంది. అదిగోండి అక్కడ చూడండి, కొద్దిగా మాత్రమే ఉంది వాటరు. అక్కడ చెట్లు చూడండి ఎంత బాగున్నది, వ్యూ పాయింట్ చాలా చాలా బాగుంది కదా. మీరందరూ కూడా చూడండి, రాండి, ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేయండి. కళ్యాణ్ డ్యాముకు మంచి ప్రదేశము ఇది. డ్యామ్ పైనుండి కిందికి చూసి చూసేది అన్నమాట వ్యూ పాయింట్ ఇది కూడా. కాబట్టి అందరూ కూడా చూడండి.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet.